హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి సియాజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది, ఢిల్లీ కార్ అండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Ciaz Z D I plus అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఇంతకంటే టాప్ ఎండ్ అయితే ఉండదండి. ఈ కారుకి కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ కూడా అయితే వస్తుందండి. Maruti Suzuki Ciaz Z D I plus variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి తొంభై శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్ని అన్యూజ్ అండి, వందకు వంద శాతం అయితే ఉంది. ప్రస్తుతానికి టైర్స్ మార్పిచ్చేది అయితే ఏం లేదండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో సెడాన్ కారు, కారు బారుగా ఉంటుంది, మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. కార్ సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారుకి పెట్టుబడి కూడా అయితే ఏం లేదండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది జరుగుతాయి, కామన్ అండి. కారు ఇప్పుడైతే నెంబర్ వన్గా అయితే ఉంది. ఇప్పుడు వెలుతురు అనేది తక్కువ ఉంది. ఇంకా వెలుతురు ఉంటే, అంటే బ్రైట్నెస్ అంటే ఎండ ఉంటే మాత్రం ఇంకా షైనింగ్ అయితే కనపడిద్ది ఈ కారు. అంత నీట్గా అయితే ఉందండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే కింద కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కొత్త కారు కొనాలంటే దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు, పదమూడు లక్షల కారు అండి. ఇది ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్. ఇప్పుడు కొనాలంటే మళ్ళీ పెట్రోల్ కార్ అయితే ఉంది మీకు. ఫ్రెండ్స్, ఈ కారు పదమూడు లక్షలు అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. లైక్ లైక్ అనేది మర్చిపోకండి ప్లీజ్ అండి. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద Maruti Suzuki Ciaz Z D I plus variant, fully top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఎండ ఉంటే మాత్రం ఇంకా షైనింగ్ ఉంటుందండి కారు. ఇది చాలా అంటే చాలా వాన పడేటట్టుగా ఉంది, అందుకనే లైటింగ్ డల్ ఉంది, కొద్ది కారు కూడా డల్గా పడుతుంది. కాకపోతే నెంబర్ వన్ ఉంది, రూపాయి కూడా పెట్టుబడి లేదు. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల పదహారులో కార్ కారుతో వచ్చినటువంటి చూడొచ్చు, స్టిక్కరింగ్ మార్కింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. నాలుగు టైర్లకు కూడా ఉంది. చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ నీట్గా చూపిస్తున్నాను దగ్గరగా. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మార్కింగ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. S H V S smart hybrid engine car అండి. మీకు మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ అయితే వస్తుంది. డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. మార్కింగ్ కూడా చూడొచ్చండి. నాలుగు టైర్లకు కూడా పర్ఫెక్ట్గా మార్కింగ్ అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి మార్కింగ్. రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మార్కింగ్ మళ్ళీ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చు, పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా గట్టిగా అయితే ఉంది, కొద్దిగా బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Electrical adjustable and auto foldable side indicators mirrors అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే వస్తుంది. ఈ కారుకి స్క్రీన్ అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్లోనే స్క్రీన్ అయితే వస్తుందండి. జెడ్ఈఐ ప్లస్లోనే, జెడ్ఈఐలో కూడా అయితే రాదు. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్లు ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. నీట్గా చూడొచ్చు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, రూఫు రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా ఉంది. రూఫ్ లైట్స్ కానీ సన్ గ్లాస్ హోల్డర్ కానీ అన్నీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రూఫ్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి ఒకసారి. డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్ అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హామ్ రెస్ట్ ఉంది. అలాగే రూఫ్ చాలా చక్కగా అయితే ఉంది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి డిక్కీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, చూడొచ్చు. డిక్కీ స్పేస్ అనేది కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూడొచ్చండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, మొత్తం కూడా పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చండి, కీ తీసుకో, కీ లేలా ఒకసారి చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. రెండు వేల పదహారులో వచ్చినటువంటి బార్కోడింగ్తో లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. రెండు వేల పదహారులో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్ బార్ గాడి కా రేస్ దేదో.
లేదో లేదో ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ కూడా కారుతో వచ్చినటువంటి బానెట్ కానీ బానెట్ పేస్టింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా, స్టార్ట్ స్టార్ట్ కరో గాడి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. కారు నెంబర్ వన్గా అయితే ఉంది. రూపాయి కూడా పెట్టుబడి అయితే లేదండి. Car non accident car. Maruti Suzuki Ciaz Z D I plus variant రెండు వేల పదహారు car, single owner car, insurance ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.